అవునే, ఇలా ఎల్లమ్మకొద్దామే.
ఏంది యాళ్ళ పొద్దుగాల లేచినవని ఎల్లమ్మకు పోద్దామని అని అడుగుతున్నావా? సోమవారం గోళ్ళు ఎవడన్నా తింటాడా? మంగళవారం అన్నా ఆదివారం అన్నా గురువారం అన్నా చేసుకోవాలి.
అవునే, సోమవారం అంటాను, గా బాపనలు పోసుకుంటారు అట్నే పోసుకుంటే ఏమైతే?
ఆ, గంతగనం గుంజుకుంటాందా కౌసుకు నాలుక? అరే నేను ఇంకా అలుకూత వేసుకోలేదు, దేవుని రూమ్ కడుక్కోలేదు, తల స్నానం చేయలేదు.
ఓ పిస్తానా, కౌశిది కాదే నాకు కొట్టుకునేది. ఆడదికో దినం అట్టి చేపల కూర పిండేసి వండితే ఎంత మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది నీ లెక్కనే. అందులో ఇంకా అంచుకు తాడికలు వేసుకొని తాగితే అబ్బా అమృతమే.
కొంచెమన్నా మానం అనిపిత్తలేదా? ఆ షిప్ అందుకొని మందిళ్ళలో పోయి అడకచ్చుకపో, మనిషికి ఇంత ఎత్తారు. అరే పొద్దుగాల లేచి నాకు ఇంత పని అయితే ఈ పాటికి పోసుకుందాం కదా ఎల్లమ్మకు.
ఆ? నోరు బాగా ఎత్తుందేమే, ఏదో బుద్ధి పుట్టి అడిగినా దానికి అడకచ్చుకోమంటున్నావా? నేను లేదు నీకు పూడ కడుతుందా? ఉప్పు ఉడదా పప్పు ఉడదా ఇంట నీకు ఒకసారి పోయేది? ఒక ఈ సాపు చేస్తా మళ్ళా నీకు.
ఉన్నది ఉన్నట్టు అనద్దు, ఊళ్ళుండద్దు. మొన్న గా నర్సక్కోళ్ళు కోన్ని కొత్తే అడగక ముందే తినత్తివి, అప్పుడన్నా మానం అనిపించలేదా? ఆ నర్సక్క 10 మందిలో పెట్టి మాట్లాడితే నాకు ఎంత అవమానం అనిపించింది. అదేదో మన ఇంట్లోకే తెత్తే ఇద్దరం కలిసి తిందుం కదా, ఆ బదునం మనకు వచ్చునా?
నేనేం చేసింది? లంగతం చేసింది, దొంగతనం చేసిందా? కొద్దిగా ముక్కు కాసిన వచ్చింది, పోయి తిన్నా.
ఆ, గట్లనే ముక్కు కాసన కొడుతుందని వాళ్ళింటికాడ పోయి ఇల్లింటికాడ పోయి తినరా, నా ఇజ్జత్ అంతది. ఒక్కొక్కరు పిలిచినా కూడా తినరారు.
మా అక్క కొత్త చీర పట్టుకొచ్చిన మరి మెచ్చుతుందో మెచ్చుతుందో కానీ మా బావ ఏమనుకుంటాడో మరి లుంగుతుందో అదే పోతి ఏం చేస్తుంది తర్వాత తీసుకొస్తాను చెప్తా మా బావకు. ఉన్నారా మా ఇంటికారా? తలుపులు తెరిచి ఉన్నట్టున్నాయి కదా.
అవునే, మీ తమ్ముడు వస్తాడు కానీ.
మా తమ్ముడికి ఇప్పుడు ఎందుకు వస్తాడు?
వీడు టైంకి వస్తానే ఎవరు జేబులో రూపాయి లేదు, ఇంక పోసి పోసి నాకు ఆట కత్తి మళ్ళా.
మా తమ్ముని గంతగనం తాగిపించినవా? ఎన్నడన్నా మంచిగా తాగిపించిన ముఖమేననిది. బయట వాళ్ళందరికేమో బాగా తాగిపిస్తావు, మా తమ్ముని గింతంత తాగిపియంగానే ఓ పెట్టినా పెట్టినా అని పేరు. మన పెళ్ళైన కానుంచి ఎన్నడన్నా నచ్చిండాడు, ఇవాళ అత్తాడు కావచ్చు, కళ్ళు ఓరుతాయని.
బాబా ఉన్నాడో లేడో మా ఇంట్లో మరి ఏమో గొడవ అయినట్టున్నది ఇంట్లో. ఎప్పుడు గదే రోగం ఉంది మా బావకు, లొల్లి పెట్టుకున్నాడు.
అనుకుంటున్నాను రా, ఎప్పుడు ఏమంటాను తెలియదు. ఆడ దగ్గరకు వచ్చి నువ్వు ఇంటాడు మళ్ళా.
అక్క బావా అప్పుడు చెప్తలేరే.
అరే రారా బామర్దా, ఇప్పుడు వస్తున్నావురా?
అరే తమ్మా మంచిగున్నావారా? ఇప్పుడే వస్తానవా?
అక్క అంతా బాగా అక్క, మీరు మంచిగున్నారా? బాగా మంచిగున్నారా? బంగారు బాబా నీకు పట్టు చీర తీసుకొచ్చిన అక్క, మంచిగున్నదా అక్క?
మంచిగానే ఉన్నది కానీ నువ్వు ఇంట్లోకి రారా. ఇది ఇద్దే ఎండలు పడి వచ్చినావు, నీళ్ళు తాగు.
అయితే మాయ కానీ మన అమ్మ బాప ఎట్లున్నారా?
అందరు మంచిగా ఉన్నారు, మీరైతే మంచిగా ఉన్నారు అందరు?
మంచిగానే ఉన్నాం.
నీళ్ళు చల్లగా ఉన్నాయి అబ్బా.
ఇంకేం తాగుతావా?
కొనండి తాగుతా, ఎండ బాగా కొడుతుంది.
తాగు. ఏం పని చేస్తాను రో? చీరలు 2-3 తెచ్చినావు.
ఈ అవే ఇంకేం పనులు, పొలం పనులు, బర్రెలు బిర్లు చూసుకున్నాడు.
మీ అక్కకి పట్టిసీలు ఉంటే అయిపోయా, నాలుగు బోలే కొనేం కాదు.
అంత మంచినా బావా?
అంత మంచిది. ఏం చేద్దరా?
అంత మంచిదే. I love you బావా.
I love you two బామర్ది.
ఇంకేం సంగతులు బావా?
చెప్పాలి.
మీరే చెప్పాలి, ఏం పని చేస్తారు?
దా ఇంతకైతే వందా.
పోదాం ఇంతకు చెప్పి తాగు.
Hi guys.
బాబా ఇంకేం సంగతులు విశేషాలు చెప్పాలి.
ఏం పని పడిందిరా? ఏం పని లేదు. నాలుగు గొడ్లుంటే అమ్మినా, ఇక కరెంటు పెట్టుడే ఆ ఒడ్ల పొంటి ఎలక పొక్కలు చేస్తాయి కడతాను నాకు అంతే.
ఇంకా బర్రె ఉండే కదా బాబా, గౌడు బర్రె.
అగో ఈ గౌడు బర్రె అమ్మన్నది, ఆ గౌడు బర్రె అమ్మినా. దీని సాధన కాదురా మీ అక్కకు పని. ఇంకా పెండకడ తిరిగిపోయి పొద్దులేసి.
నన్ను గౌడు బర్రె అంటావా? పొద్దు 10 దాకా వంటారా, ఆ పెండకాళ్ళు అట్లనే ఉంచుతాడు. అది నా మెన్నే పడ్డది. పని శాతగాక దాన్ని అమ్ముకున్నాడు, ఇంకా మీదికెళ్ళి నన్ను అంటాడు.
ఏ అక్క ఆగే. ఏ బావా ఎందుకే రొల్లు పెట్టుకుంటారు మీద మీరు? మంచిగా కలిసిమెలిసి ఉండాలి అని నేను వచ్చినాక మీరు రొల్లు పెట్టుకున్నాడు ఎందుకే బావా? నువ్వు సిరుమురులు ఆడతావు ఓకే మా అక్క మీదకి కొద్దిగా ఓపిక ఉండాలి బావా నీకు.
నా బతుకు గంతేరా తమ్మి, ఈ దిక్కు మళ్ళీ ఇంట్లోకి ఇత్తిరి. అయితే మాయ కానీ ఇంతంత కూర దేపో.
అయిద్ది అయిద్ది, కథ మొదలు కట్టింది మళ్ళా. బామ్మర్ది ఉండరా, నేను ఇంకో చికెన్ తెస్తా పోయి.
ఏ బావా ఆగు, నేను చికెన్ బికెన్ ఏ తినని ఏం దాగా నాకు ఒక్క పొద్దున్న దండం పెడతా, మిమ్మల్ని చూసిపోతానికి వచ్చిన నేను అంతే బావా.
తమ్మా ఏంద్రా ఇది, రాక రాక ఇంటికి వచ్చినావు, ఏమన్నా అండి పెట్టకపోతే ఎట్లుంటుంది చెప్పు? నువ్వు నిజంగా ఒక్క పొద్దేనా రయ్యాలా?
నిజంగా అక్క ఒక్కపోతే.
మరి ఒక్క పొద్దు రోజు ఎందుకు వచ్చినావురా? రేపన్న ఎల్లుండి అన్నట్టు అయిపోవు కదా.
ఏ అక్క మీరు నైట్ కలలకు వచ్చిర్రే, అందుకే మిమ్మల్ని చూస్తాను చూడబుద్ది వచ్చిన నేను. ఇక నేను ఏం తినా కానీ మీరు ఏమనుకోకరు, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తింటా కానీ నేను పప్పు పిప్పి సండే తింటా. అయ్యా అక్క
అయితే తీరా బామ్మర్ది, నాకు టైం పడుద్ది, నేను కట్టినా వస్తా. ముంగట బాగుంది ఇంకా రాపడకు.
గట్లను కంటున్నా బావా, మళ్ళీ ఎప్పుడు వచ్చినప్పుడు తినిపోతా కదా బావా నేను.
అరే తమ్మా, పప్పు నిన్నటికే ఆఖరైందిరా. నేను గట్ల నర్సక్కోళ్ళ ఇంటి పోయి అడుక్కొత్తా.
అరే బామ్మర్ది, సరే అంటే చేద్దాంపా. మీ అక్క బయటకేంది ఏం కాదు పారా.
ఏ బావా వద్దు బావా, మా అక్కేమనుకుంటుంది,
మీ అక్క అనిపిస్తుంది నర్రా, మా ఇంటికి వచ్చి పూరా గిట్ల పోతావారా నువ్వు?
నాకు ఒక్కపోతే కదా బావా.
ఓ ఒక్కపోతా నీ గురించి నర్రా ఒక్కపోతా మనం మన ఆయన
ఒక్కపోతే ఏం లేదు కానీ మా అక్క ముంగట ఒక్కపోద్దు అని చెప్పిన మీరు ఎందుకు ఖర్చుల వాళ్ళు అని, మీరు లేను లేనే బావా ఎందుకని.
నా ఇంటికి వచ్చి నువ్వు కట్ట మాట్లాడతావారా? అట్లా.
అరే బామరిది, పొద్దుగల దీని కింద గలగురు కింద 500 లోటు పెట్టినరా, మీ అక్క తీసి లేచినట్టుంది.
ఏ బావా గవన్నీ ఏం లెంగులాడుతున్నావు? నీ అగ్గ లేకపోతే చెప్పు, నేను అగ్గరున్నాయి. మళ్ళీ అక్క వచ్చా తొందర రావాలదా పోదందా?
500 కనిపిస్తుందిరా, అయిననే ఉంది. మరి ఎట్లా తీసుడు?
ఏ బావా ఆగు, మళ్ళీ మా అక్క చూస్తే ఏమనుకుంటుంది?
ఏ నా ఏరా 500 ఇంట్లో వేసినట్టుంది, పొద్దుగాల పెట్టింది నీ కింద. ఓ చూడు కనిపిస్తుంది చూడు, ఒక్క
ఒకసారి ఒకసారి ఇటు బావా.
చూడు.
బావా ఉన్నది బావా 500 రోడ్డు.
ఉన్నాయిరా అందులో.
దీన్ని మరి నేను చెప్పాను ప్లానింగ్.
ఎట్లా చేద్దాం చెప్పది?
బావా మా అక్క ఏమన్నా అంటే?
నీ అక్కని ఏమైతురా? ఏయ్ ఏయ్ అమ్మో, పైసలు బాగానే ఉండేరు.
అయ్యన్నా బావా ఇలా 500 లోటు అయితే కనబడుతుంది, అన్ని 10 రూపాయల లోట్లు ఉన్నాయి.
ఓర్ని అక్క బామరిది, నీ అక్కని పెట్టేట్టుంది 500 లోటు. ఏం కాదు పా, ఇది చాలు పైగా. సిల్లర సిల్లర మొత్తం ఏం ఉన్నారు పారా.
ఉందనా?
ఉన్నారు పా. అరే పొద్దుకి రొట్టె చేస్తుంది, పిండి పట్టించుకున్నాను. ఇది ఒక లోటు ఉన్నాను పా. దా.
బావా తొందర పోదాం, అక్క వచ్చా తొందర రావాలి.
పా.
ఓ వామ్మో, ఏంది ఇది ఎట్లా పలికింది? రూపాయి రూపాయి కూడా పెట్టుకున్న పైసలు పలిగిపోయింది ఏంది? పైసలు ఏమైనాయి? అయ్యో దేవుడా, ఏం చేయాలి ఇప్పుడు? ఈ పైసలు ఏడపోయినాయి? ఎండనక వాననక కష్టం చేసుకున్న పైసలు ఇలా పెట్టుకుంటే దేవుడా. అయ్యో, మళ్ళీ ఎన్ని రోజులు కష్టపడితే నాకు ఈ పైసలు దొరకాలి.
బావా లట్కన గుద్ది సట్కన పోవాలి. అక్కడ అక్క ఎంత బాధపడుతుందో ఎంత ఏడుతుందో. నీ బుద్ధి మంచి లేదు బావా, నేను చెప్తే నేను ఆపిపోనా మందు. బావా నువ్వు బతకవే ఇక ఇట్లా తాగితే సత్తవే.
ఏం బతకర్రా బర్రా మీనా, అవసరం ఉంటే ఆయనతో ఎకరం భూమి అమ్ముతా, మీ అక్కని మీడికి కొనేస్తా. నాకంజా నువ్వు తాగు, జల్ తాగు తాగు.
మరి చాలా పెగ్గు.
పోయి పోయి పోయా. బావకు తక్కువ తాగి నువ్వు మా అక్క జీతం ఏం చేస్తా అనుకుంటున్నావే?
ఇంకా వస్తా కక్కం కుదాల బామ్మర్ది.
కొద్దిగా నీళ్ళు పోసుకో బావా, కచ్చ గుద్దకే.
కచ్చని గుత్తారండి, కచ్చ రెండు పెగ్గులు గుత్తని. ఏ ఇప్పుడు తలకి పడుతుంది బాగా చూడు, గిట్ల పోసుకోలేదు, ఇక కొంత పోసుకుంటారు. ఈ జంబో కాదు కదరా, జంబో అయితే నార్మల్ కాదు మరి.
ఇది నార్మల్ గ్లాస్, మీడియం మీడియం.
అయ్యో గిట్టున్నది, అయ్యో గింత పోసుకో నీళ్ళు చూడు. ఏ కొద్దు గుదు గుదు
అబ్బో మందు చల్లగా ఉండా బావా. మా అక్క బీడీలు చేసుకున్నది, ఆ పని ఈ పని చేసింది. 200 వస్తే 100 దాచిపెట్టుకున్నది, 100 ఇంట్లో కూరగాయలు నూనె తీసుకొచ్చింది సామాను. నువ్వేమో గలుగురు అడగొట్టుకుని మందు తీసుకొత్తి. నీ బుద్ధి మంచి లేదు బావా. సత్యనారాయణ గాను నేను బొంద పెట్టా. ఇదేంది, నేను తీసుకురాపోనా మందు?
సల్.
ఆడబిడ్డ కూర్చున్నా తగులుతుంది బావా.
అవురా, మీ అక్కలేదు నా బతుకులేదా? అరే నేను లేకపోతే మీ అక్క బతుకులేదురా. నేను లేకపోతే మీ అక్క ఉప్పు లేదు, పప్పు లేదు, ఏం లేదు. మీ అక్క ఎవరిని బరువు రా, టిక్లీలకు కానీ, ఆ బొట్టు పిల్లలకు కానీ, సింగ్ పిల్లలకు కానీ బర్రె నమ్ముతి. ఏం చేయాలి, ఎక్కడ పని లేకపోయా తాగుడు అలవాటు అయినా. మీ అక్క గా గలగురు కింద 500 పెడితే కట్టం చేసేస్తే తీసి గలగురు తాదిరా, దాన్ని కొత్త దాన్ని తాగు.
ఆయే బావా, ఎందుకే లంగావతలు ఆడతావు? గల్లగురు వలగొట్టినా నేనే, అలా 500 లేపాయ్, నాకు తెలియదు ఆయే బావా. చెప్పడం చెప్పాను ఈ మాటలు బావా.
అరే ఎక్కువ ఆడికైనా ఇంకేదో ఒకటి నేను మాట్లాడతా కానీ నాకు బాగా కోపం వచ్చింది అనుకో, నిన్ను మళ్తా నీ అక్కను మళ్తా మంచిగా లేచి సరే
మా ఇద్దరు మళ్తావా అట్లయితే?
తాగురా.
నీకు కళ్ళు ఎక్కిందా బావా? నేనేమో అనుకున్నా.
నీ లెక్క బుడ్డ బుడ్డ పోసుకుంటున్నా, కొడితే నీ ఆవ కచ్చబెక్క కొడుతున్నా, నువ్వు కొట్టరా పాటు కొట్టు.
బావా నాతో కాదు, మనతో నేను పోటీ పెట్టుకోను
అరే బామ్మర్ది, మీ అక్క ఆల్రెడీ ఇంట్లో తిరిగే ఉంటుంది, అది మన కాపీ లాగుతుంది రో. నువ్వు నానద్దు, నా కళ్ళు బాగా అయింది, జల్లి గుద్దు పోదాం మనం, టక్కన గుద్దిపోవాలి.
బావా. నాకు మస్తు బాధ అనిపిస్తుంది, అది ఎంత ఏడుతుందో ఏమో. నేను ఒక్క పొద్దు అని చెప్పుతి, మందుతోని నాకు ఒక్క పొద్దు ఇడిపి పడుతుంది. నీ బుద్ధి మంచి లేదు బావా. నీ గుణం చల్లగా ఉండ, నీకు ఇంకెన్నో వస్తుంది గుణం.
అరే బామ్మర్ది, నీకు ఒక్కపోద్దారా? నా ఇంటికి వచ్చి నువ్వు ఆగుదాం ఆడతావారా? నీ గురించి తెలియదా? నా బామ్మర్ది నాకు తాగితే వంద దగ్గర తాగుతారా?
అందుకేరా తెచ్చిన, సపరేట్గా తాగు, మూసుకొని పోదాం, కళ్ళు బాగా అయింది. సరేనా?
సరే బావా.
ఇక దాద్దాం.
ఓకే గుద్దు.
ఈ పైసలు చూసిండా? కొంపదీసి ఆయన ఇట్లా పట్టుకుపోయిండు అయ్యింది. పిల్ల అంటే ఇట్లా చేస్తే నోట్లు ఉండాలి కదా, చిల్లర పైసలు ఏమున్నాయి, నోట్లేమో లేవు. అంటే అయినే తీసుకుపోవచ్చు, నాకు తెలుసు. మా తమ్ముడు వచ్చిండు కదా, ఇదే సందులో తాగుదామని పట్టుకపోవచ్చు. దేవుడా, ఇంటికైతే రాని సంగతి చెప్తా. దేవుడా, పైసలన్నీ లేవు.
ఎవరి వల్ల కొట్టిర్రే? ఏ తప్పు మనమల కొట్టినారా?
ఏమన్నా మరవట్లే బావా.
మీ అక్క కట్ట ఉంటుందేమరా?
మళ్ళీ తాగొచ్చినావా? నీ తాగుడు గంగలు పోను. నేను ఎన్ని రోజులు కష్టపడితే వచ్చినాయిరా ఈ పైసలు, నీకు ఎట్లా వాళ్ళ కొట్టబుద్ధి అయింది? తాగుబోతాడా ఏంద్ర తమ్మి, పిల్ల వచ్చిందా? సిగ్గనిపిత్తలేదురా కొంచెం అన్నా? అక్క ఎంత కష్టపడి సంపాదించుకున్నదో పైసలు అట్లా చేసుడు తప్పు అనిపించలేదారా? నా ఏడుపు నీకు తలగద్దురా, మంచిది కాదు.
అక్క రాక రాక మీ ఇంటికి వచ్చి నీ కాలంతో బాంచాను కానీ నాయన లేని నింద పెట్టకు. నీ గల్ల గురించి నాకు తెలియదు. మేము బావా రోడ్డుని కొమ్మన్నాక పోయి వచ్చినాం. ఏమంటావు బావా?
ఏ గంతరా మనది అది అన్నం పుణ్యం అంత దేవునికి ఎరుక.
నాయన లేని నింద పెట్టే మా అక్క రాక రాక అత్త మీ ఇంటికి.
అరే తమ్మ గది కాదురా, నువ్వు రాకముందు రోజు చూసిన పైసలు గిన్నె మంచిగుండే, నువ్వు వచ్చినాకనే ఏమైందో ఏమో, ఈ మోరుతో పొన్ని తీసుకొని పోయిండా, వచ్చే వరకు ఇట్లా అయినాయి.
పిల్లి ఎత్తుకుపోయినట్టున్నది అక్క.
ఒరే తమ్మ, పిల్లులు ఎట్లా తింటాయిరా నోట్లు?
ఏ పిల్ల ఉన్నట్టుంది ఇది.
నువ్వు మళ్ళీ పిల్లంటే పళ్ళు రాలుతాయి తాగిపోతాడా. నిజం చెప్తే చెప్పు, లేకపోతే లేదు, నేను చచ్చిపోతే చెప్తానా.
కొట్టినాకంతే తిట్టినాకంతే బామరిది మనం తీసినారా తప్పు మనకు తెలియదు కొడుతున్నారా?
వినవే బావా, నా పరిస్థితి ఆగమంటే పోతుంది. నల్లిగుట్లోనే బావ, నాకు కుంపలు మంచిగా తెలియదు. ఆడబిడ్డతో తిట్టు పడితే మంచిది కాదు నాకు. నీకు మంచిది వచ్చా, నాకు మంచిది కాదు.
ఏ అక్కను
ఏమో గులుగుతాను, ఏమైంది?
ఏ లేదు నాకేం తెలుసు.
అరే తమ్మ నిజం చెప్పుర్రా, తాగితే తాగినమక్క అని చెప్పు, నీకు దండం పెడతారా, నన్ను అట్టిగా ఏడిపియకు. అవి దేవునికి మొక్కిన పైసలు ఉన్నాయిరా. ఆ నల్ల మొక్కపోడు ఎట్లా చెప్పడని నాకు అర్థమైంది, బగ్గ తాగచ్చిండు. చెప్పు తమ్మా.
రామ రామ శంకర, రాక రాక మీ ఇంటికి వస్తామైనా నిద్ర పడుతుంది కానీ అక్క. బావా నేను పోతాను ఇక.
ఏ అరే ఆగరా బామరిది. అవునే మీ తమ్ముడు ఇంటికి వస్తే బుక్కడు బువ్వాడ చదవేది కానీ నువ్వేమో బాగా మాట్లాడుతున్నావు అలా ఒకదానా, ఇంకా పైసలు బాగా పడుతున్నావు. ఏత్తని నాకు తిక్కరేసాడు మరి చెప్తానా?
అవునా అత్త, నాకు నీ సంగతి చెప్తా. ఏంది?
ఏయ్
బావా నేను బాత్రూమ్ పోతానే.
సరే నువ్వు నడువురా, చెప్పను బో, నీ సంగతి చెప్తా నేను.
ఏం చేస్తాను? ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఉండు, తాగబోతు పాడుకోవు.
ఏం చేస్తావు?
నువ్వు పైసలు ఎందుకు తీసినావురా? పైసలు నువ్వే తీసినావు అని నాకు తెలుసు. నువ్వే తీసినావు, నువ్వే తీసినావు.
చాలు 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 చాలు.
నువ్వు ఎందుకు తీసినావు?
బుద్ధి రాదురా నీకు, సిగ్గు రాదురా. ఇంట్లో పైసలు సిగ్గు రాదురా, మానం లేదురా, దొంగ పడుకో.
అవ్వా, దెబ్బ అవ్వా, కాలు మీద, అయ్యో, తొడ మీద, అవ్వ. కుండెనైంది రాగే, అవ్వ, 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 తప్పిదే.
సిగ్గు సిగ్గు, ఇక నన్ను సిగ్గు తెచ్చుకో.
నర్సక్కో చచ్చిపోతుంది. అవ్వా, అవ్వా.
ఇంకా తాగలేదు సంసారి.
అవ్వ, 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 ఆగా.
కాళ్ళు ఇరగాలి, కాళ్ళు ఇరగొడితేనే నీకు బుద్ధి వస్తుంది.
అబ్బా, ఏలువాయ్. అవ్వా, యా, తప్పితే.
నీకు చెప్పు, ఎందుకు ఇట్లా దొంగతనం చేస్తాను పైసలు ఇంట్లో?
ఆగు, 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 ఆగు. ఆగు. అక్క నువ్వు ఆగుతూ నేను చేస్తానంటే బలం మీద చంపుతా చెప్తాను మరి.
ఏంది ఇప్పటికైనా నిజం ఒప్పుకో మరి.
ఇది చంపుతట్టుంది లేకపోతే ఈ సీపురు దెబ్బ బాలు చెప్పింది నా చేతులు ఎత్తలేదు కొడదానని. మేము కొంచెమేనే పైసలు మీ తమ్ముడు ఉండి బావా అడుగు పంప అన్నాడు. మెల్లగా తీసుకుపోయినా 0 90 కొట్టినాం వచ్చినవే. 90 అయినా కూకుంటారా మళ్ళీ 90 వేసినాం.
మరి చెప్పత్తలేదా?
ఆగే చెప్తున్నా ఆనే
చెప్పకత్తలేదా? చెప్పత్తలేదా? ఎందుకు చెప్తలేవు మరి?
చేతులు
అంతగానో ఏడుతా అంటే చెప్పబుద్ధి కాలే నీకు?
నేను ఎడుతున్నాను ఆపుతున్నావు ఇప్పుడు. ఆగే కొట్టకు చచ్చిపోతుంది, చచ్చిపోతే ఇక కొట్టితే ఇక
ఎందుకు తీసినావు మరి? నీకు పైసలు ఏడ దొరకలేదా? అది ఎందుకు బలగొట్టినావు?
దొరకలే.
మరి అది వలగొట్టింది కాక పిల్లి వచ్చింది, పిల్లి వచ్చింది, పిల్లి వలగొట్టిందట, పట్టుకుపోయిందట పిల్లి.
బాబు ఏం చెప్తా గోతు ఉండా రాత మంచిదేమో బాబాయ్. బావా ఓ బావా ఉన్నా అప్పేనా తలుపు తీస్తలేవు?
పిలుస్తుండే మీ తమ్ముడు ఆగే నాకు.
అత్త నాగురా, నీకేం కావాలరా?
భయమే అక్క అంత కోపం తీయబడుతుంది తలుపు. ఏమైంది బాబా బీరిపోయి ఉన్నావు?
ఏ నాకేమైందిరా పుల్లెక్కున్నా
నన్ను తిన్నెక్కింది ఏంది?
ఏమన్నా పప్పు కొట్టినా కాజాలు పడపడేది.
అరే తమ్మ, నిన్నిప్పుడు ఏమన్నా నీ సంగతి తర్వాత చెప్తా. మీ భాగోతం అంతా నాకు మాగెరికే. సరే కానీ ఆ నర్సక్కని అడిగిన పప్పు కూర వండుతా, ఆలో పండుకోర్రి, మీ బావకు బాగా నిద్ర వస్తుందట.
నిద్రొస్తుందా?
బామర్ది పోతే పోతురా.